హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు నేను కచోడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే వాటితో పాటుగా గవ్వలు, గోరుమిటి కూడా చూపిస్తున్నా. ఈ కచోడి చాలా బాగుంటుందండి టేస్ట్. పైన క్రిస్పీగా ఉంటుంది, చక్కగా స్వీట్గా ఉంటుంది, హాట్గా కూడా ఉంటుంది. అంటే మరి ఎక్కువ స్వీట్ ఉండదు. అలాగే గవ్వలు కారం గవ్వలు చేసుకోవచ్చు. అలాగే పంచదార పాకం మనకి స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి గుల్లగా బయట కొన్నవి ఆ గవ్వల్లాగే ఆ గోర్మిటీలాగే ఉంటాయండి. మరి వాటికి ఏం కావాలో వాచ్ చేసేయండి. ఉప్మా రవ్వ కావాలండి, దీన్ని సుజీ రవ్వ అంటాం కదా. అలాగే మైదా పిండి, పంచదార, యాలకుల పొడి, డాల్డా, ఇది చాలా మెయిన్ అండి గోర్మిటి గవ్వలకి. అలాగే బేకింగ్ పౌడర్. నేను ఇక్కడ మంచినీళ్ళు తాగే గ్లాస్ కొలతతో ఉండే విధంగా ఈ బౌల్ తీసుకున్నా. అలాగే ఒక టీ కప్ తీసుకున్నా. ఈ కొలతలు వాడి మీరు చక్కగా చేసుకున్నారంటే మనకి స్వీట్ షాప్లో కొన్న మాదిరిగానే ఉంటాయి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈ డాల్డా కొంచెం తీసుకుని వేడి చేసుకోవాలండి. మరి ఇది కరిగిన తర్వాత ఎంత కొలతలో మెజర్ చేసుకోవాలో చూపిస్తాను. అలా లో ఫ్లేమ్లో పెట్టి వెంటనే చక్కగా కరిగిపోతుంది కదా. ఇప్పుడు కలపడం కోసం లోతుగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులో మైదా పిండి వేసుకోవాలి. ఇది చెప్పాను కదండి, మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ ఉంటుంది. ఆ గ్లాస్ కొలతలో నేను 2 గ్లాసులు వేసుకుంటున్నాను, అంటే అర కేజీ పిండి వేసుకుంటున్నాను మైదా పిండి. ఇప్పుడు టీ కప్పుతో 1.5 కప్పు బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ వేసుకోండి. అంతే, అదే కప్పుతో 1.5 కప్పు పంచదార వేసుకోండి. ఇది బేకింగ్ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. చక్కగా మంచి ఫ్లేవర్ కోసం మీరు ఇష్టపడేలాగా యాలకుల పొడి వేసుకోండి. అంటే మీకు ఎక్కువ ఇష్టమైతే యాలకుల పొడి ఎక్కువ వేసుకోండి, ఆ ఫ్లేవర్ నచ్చకపోతే తగ్గించి వేసుకోండి. చక్కగా ఇలా మిక్స్ చేసేసుకుని కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డాల్డా వేసేసుకోండి. ఇలా హాఫ్ కప్ వచ్చేలాగా ఆ కరిగిన డాల్డాని బాగా వేసేసి కలుపుకోవాలి. ఉండలు లేకుండా చక్కగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను మీకు వాటర్ ఎంత వేసుకోవాలో కరెక్ట్గా చెప్పడం కోసం ఇలా కప్పుతో మెజర్ చేసి వేసుకుంటూ కలుపుతున్నాను. ఇప్పుడు డాల్డా వేసుకున్నాం కదా అరకప్పు, అదే కప్పుతో చక్కగా కొంచెం వెలితిగా 2 కప్పులు నీళ్ళు పడతాయండి. ఇలా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇలా గిన్నెలో కాకుండా చక్కగా ఇలా ఫ్లాట్గా ఉన్న దాని మీద వేసి కలిపితే మనకి ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడైతే ఇలా కొంచెం కొంచెం పిండి ముద్దలు చేసుకుని చక్కగా దాన్ని అలా మనకి బాగా ప్రెస్ చేసుకుని బాగా కలుపుకుంటే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా పిండి అద్దుకుని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. మరి సన్నగా అవసరం లేదండి, కొంచెం ఇలా మందంగా కట్ చేసుకుంటే మనకి, మీరు చూసారు కదా వేయించిన తర్వాత ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా వస్తుంది.
ఇప్పుడు ఒక ప్లేట్కి పిండి అప్లై చేసి ఈ ముక్కలన్నీ కూడా అందులో వేసేసుకోవడమే. నేను ఇక్కడ అర కేజీ పిండి తీసుకున్నాను కదండి, మైదా పిండి, అదే సుజీ రవ్వేమో 1.5 కప్పు వేసుకున్నాం కదా. ఈ క్వాంటిటీలో కనుక వేసుకుంటే మీకు 50 వరకు వస్తాయండి. ఇప్పుడు నేను కట్ చేశాను కదా ఆ సైజువి. ఇవి చూడడానికి ఎలా ఉన్నాయంటే మీకు కలాకండ స్వీట్ షేప్లో ఉన్నాయి కదా, ఇలా రౌండ్గా కట్ చేస్తే మనకి స్క్వేర్లా కట్ చేస్తే ఇవి అలాగే ఎక్కువ ఫ్లేమ్ హై పెట్టేసి మనం వేయించకూడదండోయ్, లో ఫ్లేమ్లో పెట్టి అలా వేయించుకుని అప్పుడు కొంచెం వేగిన తర్వాతనే మనం కొంచెం ఫ్లేమ్ పెంచుకోవాలి. మనం ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే ఏమవుతుందంటే లోపల ఉడకకుండా పైన వేగిపోతాయి. రెడీ అయిపోయినాయండి కచోడి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడు టేస్ట్ చేయకపోతే చక్కగా నేను చెప్పిన కొలతల్లో వేసుకుని మీరు ప్రిపేర్ చేసుకోండి, ఖచ్చితంగా టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. మరి ఎక్కువ స్వీట్ అని ఉండదు, అలానే హాట్గానే ఉండదు, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు గవ్వలు గోరుమిటి చేసుకోవడం కోసం 2 కప్స్ మైదా పిండి తీసుకుంటే చక్కగా ఉప్మా రవ్వ కొంచెం వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. 2 కప్పులకి కొంచెం బేకింగ్ పౌడర్ వేసి అర స్పూను ఇలా డాల్డా వేసేసుకోవాలి. దీనికైతే అదే పావు కప్పుతో డాల్డా వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఒక్క పంచదార మాత్రమే వేయము, అలాగే ఉప్మా రవ్వ ఎక్కువ వేయకుండా ఈ కొలతల్లోనే వేయాలి గవ్వలకి గోరుమిటికి. ఇలా బాగా ప్రెస్ చేసి బాగా కలిపేసుకోవాలి. మీకు గవ్వలు బాగా గట్టిగా రాకుండా చాలా మెత్తగా ఉంటాయి. మనకి స్వీట్ షాప్లో వండుకున్న మాదిరిగానే ఉంటాయి, సారీ తెచ్చుకున్న మాదిరిగానే ఉంటాయి. నేను హాఫ్ పిండేమో ఇలా గవ్వలు చేసుకోవడానికి, హాఫ్ పిండేమో ఇలా గోరుమిటి చేసుకోవడానికి కట్ చేసుకున్నా. ఇంతేనండి. చక్కగా మనం గోరుతో అలా ప్రెస్ చేసుకుని గోరుమిటీస్ చేసేసుకోవడమే. ఇది ఇలా ఉంది కానీ సన్నగా మనకు వేయిస్తే బేకింగ్ పౌడర్ డాల్డా వేసి కలపడం వల్ల చక్కగా ఉబ్బుతాయి గోరుమిటి. ఇప్పుడు గవ్వలు చేయడం కోసం నా దగ్గర అయితే గవ్వలు చేసుకునేది ఉన్నదండి, సో దాంతో నేను చేసి చూపించాను. మీ దగ్గర గవ్వలు చేసుకునేది లేకపోతే చక్కగా మీరు ఫోర్క్ యూస్ చేసి చేయడము, లేదంటే కొంతమంది కొత్త చీపురు ఉంటుంది కదా, ఇనుల చీపురు, దాని మీద కూడా చేస్తారు. ఇలా గవ్వలు చేసుకునేది ఉంటే ఇంకా సింపుల్గా చేసేసుకోవచ్చు.
అన్నీ ఒక సైజులో రావడం కోసం మనం పొడుగ్గా అలా ఈక్వల్గా చేసేసుకుని చక్కగా దాన్ని ఇలా కట్ చేసేసుకోవడమే. ఇప్పుడు దీనికి పాకం కోసం అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవి వేయించేసుకోవాలండి. ఇవి కూడా అంతే, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకుండా చక్కగా లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకుని అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా వేగుతాయి. ఇవి వేగిపోయిన తర్వాతన మనం అన్నీ కూడా పక్కకు తీసేసుకున్న తర్వాతన పాకం పట్టి అప్పుడు వేసుకోవాలి. మీరు సేమ్ కొలతల్లో చేసుకుని నాకు కామెంట్ షేర్ చేయండి. చాలా బాగుంటాయి ఈ గోరుమిటి, ఈ గవ్వలు, ఈ కచోడి. సింపుల్గా ఈ సేమ్ 3 ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా 3 టేస్టీగా 3 పిండి వంటలు వండుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఇప్పుడు మనం స్వీట్ గవ్వలు కాకుండా కారం కారంగా వండుకోవాలనుకోండి గవ్వలు, సాల్ట్ వేసుకుని ఆ పిండిలో ఇప్పుడు వేడి వేడి వాటి మీద కొంచెం కారము, లైట్గా సాల్ట్ కూడా చల్లుకుంటే బాగుంటాయి టేస్ట్. కొన్ని గవ్వలు ఇలా పాకం కూడా పట్టుకోవచ్చు. ఇక్కడ నేను 2 కప్పులు పిండి తీసుకున్నాను కదా, సో వాటికి ఒక కప్పు పంచదార వేసుకోవాలి పాకంకి. పావు కప్పు వాటర్ వేసేసి చక్కగా అలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ పాకం ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి ఇలా తీగ పాకం వస్తుందనుకోండి, చక్కగా స్టవ్ ఆపేసి వెంటనే ఇవన్నీ వేసేసుకోవాలి. గోర్మీటికైనా గవ్వలకైనా సరే ఇలా తీగ పాకం రాగానే ఇలా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి అలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు కాసేపటికి చక్కగా ఇలా కలర్ మారిపోతూ ఆ పాకం అంతా ఇలా అంటుకుంటూ మనకి స్వీట్ షాప్లో ఉన్న మాదిరిగానే గవ్వలు అలాగే గోరుమిటి రెడీ అయిపోతాయి. చూసారుగా. మరి మీకు నచ్చిందా వీడియో? నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దండి. ఈ సంక్రాంతికి చక్కగా నేను చెప్పిన కొలతల్లో వేసుకుని ఈ 3 రకాలు వండుకోండి, ఖచ్చితంగా టేస్ట్ ఎంజాయ్ చేస్తారు. ఒకసారి ట్రై చేసేయండి. ఈ గవ్వలు భలే క్రిస్పీగా ఉంటాయండి. మీ కారం గవ్వలు కూడా బాగుంటాయి, ట్రై చేయండి. ఇవి కూడా మరి గట్టిగా లేకుండా చక్కగా భలే గుల్లగా ఉంటాయి ఇలా. ఈ గోర్మిటి కూడా మీరు చక్కగా ఫంక్షన్స్కి ఇవ్వాలనుకున్నా కూడా కొంతమంది కడుపుతూ ఉన్నప్పుడు అది ఇస్తూ ఉంటాం కదా, బిందెలు బిందెలు ఏంటండి, చక్కగా మీరు ఎంత పరిమాణంలో ఇవ్వాలన్నా సేమ్ కొలతలతో చేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను నెక్స్ట్ వీడియో ఏంటని చెప్పాను కదా, మామిడికాయలు వేసి చక్కగా చేపల పులుసు చేస్తాను, వాచ్ చేయండి, చాలా బాగుంటాయి. ఎర్ర గులివిందులు అంటాం కదా, వాటితో చేస్తాము. మరి లైక్ చేయడం మర్చిపోద్దండి. చక్కగా మళ్ళీ కలుస్తాను. Until then bye, take care, thank you, have a nice day.